మన లోపల, అంటే మన శరీరంలోనే ఒక అద్భుతమైన, చాలా సంక్లిష్టమైన ప్రపంచం ఉందన్నమాట. ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే సరిగ్గా ప్రపంచంలోకే ఒక చిన్న ప్రయాణం చేయబోతున్నాం. అసలు మనల్ని బ్రతికించే ఈ వ్యవస్థలన్నీ ఎలా కలిసి పనిచేస్తాయో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ ప్రయాణం మొదలు పెడదాం.
ఇక్కడ కనిపిస్తోంది కదా ఈ చిచ్చింగా అల్లుకుపోయిన నెట్వర్క్. ఇదే మన శరీరంలోని ప్రతి భాగానికి ప్రాణాన్నందిస్తుంది. సరే, బానే ఉంది. కానీ మొత్తం సిస్టమ్కి అసలు పవర్ ఎక్కడ్నుంచొస్తోంది? భలే ఆశ్చర్యంగా ఉంది కదూ. ఈ ప్రశ్నకు సమాధానం ఎక్కడో లేదు, మనం తీసుకునే ఒక్కటంటే ఒక్క శ్వాసలో ఉంది. అవును, మన ప్రయాణం మొదలయ్యేది కూడా అక్కడ్నుంచి.
సరే, మన ప్రయాణంలో ఫస్ట్ స్టాప్ ఊపిరితిత్తులు. మన జీవితానికి అత్యంత అవసరమైన గాలిని లోపలికి తీసుకొచ్చేది ఇవే. మరి అద్భుతమైన అవయవాల గురించి కొంచెం తెలుసుకుందామా?
చూడండి, ఇవే మన ఊపిరితిత్తులు. మన శరీరంలో జరిగే ప్రతి పనికి, అంటే ప్రతి ఒక్క చర్యకి ఇక్కడే పునాది పడుతుంది. నిజంగా చెప్పాలంటే ఇవి లేకుండా అసలు ఏదీ సాధ్యం కాదు. చూడ్డానికి ఏదో స్పాంజ్లా కనిపిస్తున్నాయి, కానీ వీటి పవర్ మాత్రం మామూలుగా ఉండదు.
ఊపిరితిత్తుల పనేంటంటే సింపుల్గా గాల్ని పీల్చుకోవడం. వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఈ ఒక్క పనితోనే మన శరీరానికి కావాల్సిన ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ లోపలికొస్తోంది. ఇది మన శరీరానికి ఒక ఎంట్రన్స్ గేట్ లాంటిది అనమాట. మన జీవన ప్రయాణం మొదలయ్యేది ఇక్కడ్నుంచే.
సరే, గాలి ఇప్పుడు ఊపిరితిత్తులోకి వచ్చేసింది, అంతా బాగుంది. కానీ అందులో ఉన్న ఆక్సిజన్ శరీరంలోని ప్రతి కణానికి, ప్రతి చిన్న భాగానికి ఎలా వెళ్తుంది? ఆ పని చేయడానికి మన శరీరంలో ఒక సూపర్ పవర్ఫుల్ ఇంజిన్ ఉంది. అదే మన గుండె. పదండి, ఇప్పుడు దాని దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి, ఇదే మన గుండె, మన శరీరానికి అసలైన పవర్ హౌస్. ఇక్కడ చూడండి, ఈ గదులు, ఈ వాల్వ్స్, ఇవన్నీ కలిసి ఎంత పర్ఫెక్ట్గా ఒక పంపులా పనిచేస్తున్నాయో. చూడ్డానికి ఇంత కాంప్లెక్స్గా ఉన్న ఈ నిర్మాణమే మనల్ని బ్రతికిస్తోంది. గుండె చేసే పని ఒక్కటే, రక్తాన్ని పంప్ చేయడం. కానీ ఆ పనిని ఎంత పవర్ఫుల్గా చేస్తుందో తెలుసా? ఒక్క రోజులో అక్షరాల 7,500 లీటర్ల రక్తాన్ని పంప్ చేస్తుంది. ఊహించుకోండి, ఒక్క క్షణం కూడా రెస్ట్ తీసుకోకుండా మన లైఫ్ లాంగ్ పని చేస్తూనే ఉండే ఒక అద్భుతమైన మిషనిది.
ఓకే, గుండె అయితే సూపర్బ్గా పంప్ చేస్తోంది. కానీ ఆ రక్తం బాడీలో ప్రతి చిన్న భాగానికి, ప్రతి మూలమూలకి ఎలా వెళుతోంది? దానికి రూటేంటి? ఇప్పుడు మనం మన బ్లడ్ సర్క్యులేషన్ సిస్టంలోని హైవేస్ గురించి తెలుసుకుందాం. రక్తాన్ని శరీరంలోని ప్రతి కార్నర్కి తీసుకెళ్లే ఈ అద్భుతమైన నెట్వర్క్ గురించి చూద్దాం పదండి.
గుర్తుందా, మనం స్టార్టింగ్లో ఇదే ఇమేజ్ చూశాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి. ఈ బ్లూ రెడ్ కలర్ లైన్స్ ఉన్నాయే, ఇవే మన శరీరంలోని హైవేలు, గల్లీ రోడ్లనమాట. వీటినే మనం సిరలు, ధమనులు అంటాం. ఇవి రక్తాన్ని ప్రతి ఇంటికి, అంటే మన శరీరంలోని ప్రతి కణానికి డెలివరీ చేస్తాయి.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే వీటిని వాటర్ పైప్స్లా ఊహించుకోండి. ఆ పైప్స్ లోపల ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ను లగేజ్లా మోసుకుని ట్రావెల్ చేస్తాయన్నమాట. ఇంత సింపుల్గా కనిపించే ఈ సిస్టమే మనకు జీవనాధారం.
ఓకే, ఊపిరితిత్తులు, గుండె, రక్తనాళాలు ఇవన్నీ సూపర్బ్గా పనిచేస్తున్నాయి. కానీ ఒక డౌట్, వీటన్నిటినీ కంట్రోల్ చేసేదెవరు? ఈ మొత్తం ఆపరేషన్ను నడిపించే ఒక మాస్టర్ కంట్రోలర్ ఉంది. మరి దాని గురించి కూడా తెలుసుకోవాలి కదా. పదండి. ఇదే ఆ మాస్టర్ కంట్రోలర్, మన మెదడు. మన శరీరంలోకెల్లా అత్యంత కాంప్లెక్స్ ఆర్గాన్ ఇదే. ఇక్కడ కనిపిస్తున్న ఈ వేర్వేరు రంగుల భాగాలున్నాయే, ఒక్కోటి ఒక్కో పనిని కంట్రోల్ చేస్తుంది. మనం చేసే ప్రతి కదలిక, మనకొచ్చే ప్రతి ఆలోచన, చివరికి మనం తీసుకునే శ్వాస కూడా అన్నీ ఇక్కడ్నుంచే కంట్రోల్ అవుతాయి. అమేజింగ్ కదా?
సింపుల్గా చెప్పాలంటే ఇది మన తలలో ఉన్న ఒక థింకింగ్ మెషీన్. మన ఆలోచనలు, మన జ్ఞాపకాలు, అసలు మనమంటే ఏంటో డిసైడ్ చేసే మన పర్సనాలిటీ అన్నీ ఇక్కడే తయారవుతాయి. అయితే ఇక్కడ మనం ఒక చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటిదాకా మనం చూసిన ఏ అవయవం కూడా సింగిల్గా పనిచేయదు. అవన్నీ ఒక పర్ఫెక్ట్ టీంలా ఒకదానితో ఒకటి కోఆర్డినేట్ చేసుకుంటూ పనిచేస్తాయి.
ఇక్కడ చూడండి, ఊపిరితిత్తులు, గుండె వీటి మధ్య ఎంత అద్భుతమైన పార్ట్నర్షిప్ ఉందో. ఊపిరితిత్తులు గాలిని లోపలికి తీసుకుంటే వెంటనే గుండె ఆ గాలిలోని ఆక్సిజన్ను మోసుకెళ్లే రక్తాన్ని బాడీ అంతా పంపు చేస్తుంది. What a team work కదా!
సో మనం ఫైనల్గా అర్థం చేసుకోవాల్సిందేంటంటే, మన శరీరంలో ఏదీ దేనికదే జరగదు. మనం శ్వాస తీసుకోవడం దగ్గర నుంచి ఆలోచించడం వరకు అన్నీ, ప్రతీదీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యున్నాయి. ఇదంతా ఒక అద్భుతమైన కంప్లీట్ సిస్టమ్. ఈ మొత్తం సిస్టమ్ మనం పట్టించుకోకపోయినా, ఒక్క క్షణం ఆలోచించకపోయినా దాని పనేది కంటిన్యూస్గా చేసుకుంటూ పోతుంది. మరి ఒక్కసారి ఆలోచించండి, మనం గమనించకుండానే సరిగ్గా ఈ క్షణంలో మన లోపల ఇంకా ఎన్నెన్ని అద్భుతాలు జరుగుతున్నాయో కదా!